WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ప్రతి ఒక్కరి లైఫ్లో బాగా బాధపడిన సందర్భం, ఇంకే ఎందుకు ఈ లైఫ్ అయిపోయింది, ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఏమి మనం అనుకున్నవి అవ్వట్లేదు, సక్సెస్ అవ్వలేకపోతున్నాము, పరువు పోతుంది, కష్టపడుతున్నాము, విజయం రావట్లేదు, ఇలా రకరకాలుగా డిప్రెషన్కి వెళ్ళిపోయిన సిచ్యువేషన్ ప్రతి మనిషికి ఏదో ఒక టైంలో వస్తూ ఉంటుంది గురుగారు. దాని నుంచి కొంతమంది నిలదొక్కుని ముందుకు వెళ్ళి ఎవరి హెల్ప్ అన్నా తీసుకుని కొంచెం సెట్ అవుతారు, అది వేరే విషయం.
అవును
కొంతమంది అయితే అట్లానే ఉండిపోతారు. కొంతమందికి నిజంగానే ఒక్కొక్క టైంలో అసలు సపోర్ట్ కానీ, వాళ్ళు చేసిన పని ఏది వర్కౌట్ అవ్వడం కానీ, ఏది అసలు కలిసి రాదు గురుగారు. హెల్త్ బాగోదు, సో మానసికంగా డిప్రెషన్కి వెళ్ళిపోతారు, శారీరకంగా బాగోదు, ఎవరు సపోర్టు దొరకదు, ఏంటో బాగా నిరాశ చెందిపోతూ ఉంటారు.
అవును.
ఆ టైంలో కొంతమంది సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. ఈ మధ్య ఏంటంటే తొందరగా డిప్రెషన్కి అయిపోతున్నారు ఈ జనరేషన్ వాళ్ళు, ముఖ్యంగా ఈ పరిస్థితుల్లో. సో మొత్తం లైఫ్ అంతా అయిపోయింది, ఇంకా నా తలరాత ఇంతే, నాకు ఇంకేమీ అవకాశం లేదు అనుకున్న వాళ్ళు కూడా మళ్ళీ లైఫ్ని కొత్తగా స్టార్ట్ చేసి బ్యూటిఫుల్గా ఉండాలంటే ఏం చేయమంటారు?
ఈ మెసేజ్ చూడు, లాస్ట్ ఏముంది ఇట్లనే పైన, కొంచెం పైన
నా పరిస్థితి ఎలా ఉంది స్వామి, నాకు చావు చా అదే
ఏముంది అక్కడ? మీరు అన్నదానికి ఉందా? ఏముంది అక్కడ?
చావు శరణ్యం.
నేనేం చెప్పా కింద మెసేజ్? సరే వాయిస్ పంపాను నేను, ఉన్నారా? నాకు చావే శరణ్యం, నా పరిస్థితి ఏమిటి
మనకి వచ్చే కాల్స్ కూడా ఇవే గురువు గారు, ఇవే కాల్స్ వస్తున్నాయి. ఏమిటి
ఒకసారి నన్ను కలువు. ఇదే చెప్పాను నేను, ఒకటే మాట, నన్ను కలవండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత within forty one to three మంత్స్లో మీ లైఫ్లో ఏదో ఒక మిరాకిల్ కానీ అద్భుతాన్ని కానీ నేను చూపెట్టకుంటే మీరు మళ్ళీ రండి, అవసరం అయితే. అంటే ఇక ఎందుకు అంటే ఎంత ధైర్యంగా చెప్తున్నా అంటే అంత ధైర్యంగా చెప్తున్నా నేను. హండ్రెడ్ పర్సెంట్ కూడా వన్స్ నన్ను కలిసిన తర్వాత కొంత మీ జీవితంలో నన్ను కలవక ముందు కలిసిన తర్వాత అనేటువంటిది ఇది సత్యం. ఎందుకంటే మొన్న రీసెంట్గా కూడా మన వద్దకు వచ్చినటువంటి వారిల్లో భాగంగా ఈమె ఈ తల్లి,
బిజినెస్ పెడుతున్నారు, కోట్లలో నష్టపోతున్నారు, డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు.
ఇగో ఈ తల్లి చూడండి,
కదా రెమెడీ బ్రాహ్మీ ముహూర్తంలో లక్ష్మీ గవ్వలు, లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేశాను. నాకు చాలా మంచి జరిగింది. నాకు రాదు అనుకున్న డిస్ట్రిబ్యూషన్ ఒక్కరోజు చేశాను. ఆ రోజు ఈవినింగ్ వరకే వచ్చేసింది నాకు. Thank you గురుగారు.
అంటే
గురుగారు మీరు చెప్పారు కదా రెమెడీ, బ్రాహ్మీ ముహూర్తంలో లక్ష్మీ
బ్రాహ్మీ ముహూర్తంలో లక్ష్మీ గవ్వలకు సంబంధించింది. ఇప్పుడు ఒక్కో రెమెడీ, ఇన్ని రెమెడీస్, ఒక్కొక్క రెమెడీ ఒక్కొక్కరికి సెట్ అయితే ఒక్కొక్క రెమెడీ వారికి ఒక్కటి మార్చింది వారి జీవితంలో అంటే చాలు కదా.
వర్కౌట్ అవుతుంది. అవును అవును అవును, అంతే కదా.
ఇప్పుడు ఇన్ని రెమెడీస్ చెప్పాల్సిన అవసరం ఏముంది మాకు?
అవును
ఒక రెమెడీ మీకు సెట్ అయింది.
అవును.
ఇప్పుడు తను ఒక తల్లి, వారిది ఒక పెద్ద మన అగరబత్తులకు సంబంధించి ఒక డిస్ట్రిబ్యూషన్కు సంబంధించింది. ఇప్పుడు ఆమె నేను వస్తా లైవ్లో చెప్తాను కూడా అనేది పాపం ఆ తల్లి. అమ్మ నువ్వు వద్దమ్మా, ఎందుకంటే మీరు ఒక్కరు బాగున్నారని చెప్పి నేను ప్రమోషన్కి నేను మిమ్మల్ని పిలవవచ్చు, బట్ నేను పిలవను, ఒక ఆడతల్లివి
ఇది కూడా ఎందుకంటే అవకాశం ఉంది, లైఫ్ని పాడు చేసుకోవద్దు, మళ్ళీ ప్రయత్నించండి అని చెప్పడం కోసమే.
అది. కనుక ఎవరికి ఏ రెమెడీ వర్కౌట్ అయ్యేది నాకేం తెలుసు, ఎందుకు ఇట్లా నాకేం తెలుసు అంటున్నానంటే ఎవరి పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఎవరి ప్రతి చార్ట్ అయితే నేను చూడలేను కదా.
ఎవరి కర్మ ఎలా ఉందో, ఎవరి జాతకం ఎలా ఉందో. అవును గురు,
నేను చూసిన ప్రతి చార్ట్కు మాత్రం సపరేట్ రెమెడీస్ అయితే ఇస్తూ ఉన్నా, చేస్తూ ఉన్నారు వాళ్ళు, ఎవరిది వారికే.
ఇండివిజువల్గా.
సో అందరూ సూపర్, ఇందులో అసలు ఏదీ లేదు. కొందరికి పూజలు అవసరమైతే కూడా పూజలు జరిపించాం కొన్ని కొన్ని సందర్భాలలో. పియ విదేశీ ప్రయత్నాలు కావచ్చును, మరొకటి మరొకటి కావచ్చును, అక్కడ ఉన్న వారికి ఇక్కడికి రాలేక ఇబ్బందులు, ఇక్కడ ఉన్న వారికి అక్కడికి వెళ్ళలేక ఇబ్బందులు కావచ్చును. ఏదున్నా కూడా కొంత ఒక రెమెడీ కానీ లేదా వారి జాతక రీత్యా ఒక చిన్న పిన్ టు పిన్ చూస్తే దొరుకుతుంది. అది వీరికి ఏమైనా దశ ఉందా, దశలు కూడా ఉంటాయి. ఈ దశలు మనం యాక్టివేషన్ చేసుకోవాలంటే ఎట్లా విన్నరా, ఇలాంటివి చాలా ఉంటవి. కనుక కలవండి, వన్స్ కలిసే ప్రయత్నం చేయండి. నేను మీరు బయట ఎంతో అనుకునేటువంటి విధంగా కాదు, నేను మీకోసమే తప్ప కనుక తప్పకుండా మీరు ఎక్స్పెక్టేషన్ చేయనంత, అంటే మీరు ఎక్కువ ఏమో ఎక్స్పెక్టేషన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సింపుల్గా నన్ను కలుస్తారు, సింపుల్గానే నేను మీకు రెమెడీ కానీ ఏదైనా చార్ట్ కానీ లేదా రెమెడీ ఏదైనా ఉంటే చెప్పేస్తాను, అది మీరు చేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అంతేగాని సూసైడ్ అటెంప్ట్స్ అందరికీ ఉంటవి, చెప్తున్నా కదరా.
అందరికీ ఉంటాయి.
తులారాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, కుంభరాశి అండ్ మీనరాశి. నిన్న ఒక అబ్బాయి మీనరాశికి సంబంధించింది, తను వెళ్ళంగా ఒకటే మాట చెప్పాడు, గురువుగారు తనకు నేను ఒక విషయం చెప్పా ఫస్ట్, మీరు తను ఎంత అంటే ఒక సుమారుగా ఏడెనిమిది నిమిషాలు నాతో మాట్లాడిన సందర్భంలో ఏడు నిమిషాలు ఆయన్నే ఆరు నిమిషాలు ఆయన్నే మాట్లాడాడు.
నేను ఈ ఇయర్లో ఇట్లా అయినా, ఈ ఇయర్లో ఇట్లా, మా మిస్సెస్ అట్లా, మాది ఇట్లా, మాది నాన్న నన్ను కలిసిన తర్వాత నీకు ఒక హ్యాపీనెస్ అనేది వస్తుంది. నీ జీవితంలో నన్ను కలిసిన తర్వాత కలవక ముందు అనేటువంటిది ఒకటి ఖచ్చితంగా గుర్తుండిపోతుంది, ఇది గుర్తుంచుకో. తను నిన్న డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకొని వచ్చాడు, కలిశాను. ఫోన్ ఒకటే మాట అన్నాడు, గురుజీ I'm so happy, మీరు అన్నట్టుగా నిజంగా ఇన్ని అంటే కంప్లీట్గా పదహారు సంవత్సరాల తన జాతకాన్ని మొత్తంని కూడా నేను పరిశోధించి ఇప్పుడు రాబోయే ఇప్పుడు సింపుల్గా చెప్పేయచ్చునమ్మా, ఇప్పుడు మీ జాతకం ఇట్లా ఉంది, మీ జాతకం అట్లా ఉంది అని చెప్పి ఇంకేదో చెప్పి ఏదో చేయవచ్చు. బట్ జాతక విశ్లేషణ చేయించి పరిస్థితి ఇది, మీరు ఈ విధంగా ఉండండి, ప్రతిరోజు మీ నాన్నగారికి నమస్కారం చేయండి. కేవలం ఇది ఒకటే చెప్పాను నేను, కేవలము మీ తండ్రికి నమస్కారం చెయ్యు, ఇద్దరికి పడదు, విన్నరా?
తండ్రి కొడుకులు.
సో తన జాతకంలో ద్వితీయ భావము సూర్యుడు చెప్తున్నా. ద్వితీయాత సూర్యుడు తులాలో నీచబడున్నాడు, బుధునితో కలిసున్నాడు. తన లగ్నం వచ్చేసి కన్యా లగ్నం, కన్యా లగ్నం తన లగ్నము. రెండవ స్థానంలో సూర్యుడు నీచబడిపోయి ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఏం చేయాలి, సూర్యునికి సంబంధించినటువంటి పవర్ మనం జనరేట్ చేసుకో. సో తండ్రి ఇంకా కొన్ని కొన్ని వస్తువులు ఎట్లా, ఏ టైంకు దీపారాధన, ఏ డైరెక్షన్లో వత్తులు వేయాలి, ఏ టైప్ ఆఫ్ వత్తులు వేయాలి, ఏ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ పెట్టాలి, చేసుకో అంతే. ఇంత సింపుల్గా నా గురువుగారు అని అంతే చేసుకొని విత్ ఇన్ ఫార్టీ సెవెన్ డేస్లో నన్ను కలువమని చెప్పిన. అంత అంత డైరెక్ట్గా అంత క్లియర్గా ఎందుకు చెప్పాలి? మూడు నెలలు పడుతుంది, ఆరు నెలలు పడుతుంది అని కూడా చెప్తాను కదా, చెప్పేది కూడా ఉంటుంది కదా.
అవును అవును అవును
లేదా సంవత్సరం లోపు అని చెప్పి కూడా అనొచ్చు కదా, ఎందుకు చెప్పాలి మూడు నెలల లోపు అని?
అవును కదా.
ఫార్టీ సెవెన్ డేస్ ఎందుకంటే ఒక జాతకం ఓపెన్ చేస్తే అర్థమవుతుంది కరెక్ట్గా, అమ్మవారు సమాధానం ఇస్తుంది ఇతనికి ఈ టైంలో ఇది ఈ పరిస్థితి అని చెప్పి. కొందరు మనం ఏం చెప్పినా వారికి అర్థం కాదు, వారు అర్థం చేసుకునేటువంటి పరిస్థితిలో ఉండరు, వారికి మనం ఏం చెప్పలేం. ఇప్పుడు మీకు కడుపు నొప్పి వస్తేనే మీరు హాస్పిటల్కి పెడతారు, డాక్టరు మీకు కనెక్ట్ అవుతాడు, అంతే కదా.
అవును అవును
మీకు ఏది కావాలి, మీకు ఏది, మీకు దేనికోసం నువ్వు పరితపిస్తున్నావు అనేటువంటిది మీకు తెలియాలి కదా. డబ్బులా, వివాహమా, విదేశీ ప్రయాణమా, సంతానమా, లేదా ఏమిటి, ఉద్యోగమా, ధనమా, నీకు యోగం ఉందా? ఇది జాతకంలో ఖచ్చితంగా కూడా మనకు తెలుస్తుంది. ఇది ఎందుకంటే నేను నా స్థాయి కావచ్చును, లేదా నా యొక్క మన ప్రొనౌన్సియేషన్ అంటే దాన్ని చెప్పే విధానం కావచ్చును, ఏమైనా అది మైనస్ ఉంటే నేనేం చేయలేను.
చెప్పే విధానం.
బట్ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి డ్రెస్సు వేసుకొని మెడలో బంగారాలు కావచ్చును, మరొకటి మరొకటి కానీ వేసుకొని వచ్చి చెప్తేనే వీరికి అర్థమవుతుంది అనేటువంటి పరిస్థితి కూడా ఉండవచ్చు.
అయ్యో అలాగే నిజంగా
చెప్పలేం మనం. ప్రజలకు సబ్జెక్టు గురించి నేను చెప్తున్నా, ప్రజలు దయచేసి సబ్జెక్ట్ను అర్థం చేసుకోండి, ఇంతే నేను చెప్పేటువంటి. కనుక సబ్జెక్ట్ను అర్థం, ఇప్పుడు ఏదైనా కూడా మళ్ళా వా వారి తల మీద నుంచే భారం, అవునా కాదా? ఇప్పుడు వన్ టూ థౌజండ్ అపాయింట్మెంట్ వేరు, టెన్ థౌజండ్ అపాయింట్మెంట్ వేరు. ఎందుకు ten thousand appointment, twenty thousand appointment దేనికి? రూమ్ రెంట్సా లేకుంటే ఏం ఉంటాయి కదా ఇక్కడ, అవన్నీ మన ఎవరైతే క్లయింట్స్ ఉన్నారో భక్తుల మీద. సో అలా కాకుండా సింపుల్గా ఉండేటువంటి వారు తప్పకుండా ఉంటారు. అది మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సబ్జెక్ట్ ఉన్న వారి వద్దకు వెళ్ళండి, ఇంతే నేను చెప్పేది, ఏది లేదు విషయం.
ఎలాంటి పరిస్థితి అయినా మార్చుకోవచ్చు మనం జాతకం ద్వారా.
హండ్రెడ్ పర్సెంట్ కలవండి, నేను చూసుకుంటాను
మీరు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరి లైఫ్ అన్నా మారి తీరుతుంది.
ఖచ్చితంగా,
ఎలాంటి ఇబ్బందులున్నా సూసైడ్కి డిప్రెషన్కి మాత్రం వెళ్ళొద్దు. ఒక్కసారి ఆయనే చెప్తున్నారు కెమెరా ముందు డెఫినెట్గా నన్ను కలిసిన తర్వాత మీ లైఫ్ మారుతుందని. ఒక్కసారి కలిసే అవకాశం అయితే ఉంది, చెయ్యండి. దాని తర్వాత ఇంక మీ ఇష్టం.
అంతే.
కొంతమంది చాలా అలానే అలానే మాట్లాడుతున్నారు గురుగారు, చాలా ఎమోషనల్ అనిపిస్తుంది, చాలా బాధపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నేను ఎటైనా వెళ్ళిపోవాలనిపిస్తుంది అంటున్నారు. కాబట్టి ఒకసారి మీతో నేను ఈ విషయం డిస్కస్ చేయడం జరిగింది.
ఇప్పుడు అదే అదే తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడు మోటివేషన్ కానీ లేదా ధైర్యం, అదే అదే నేను అనేది
ధైర్యం వస్తుంది కదా గురుగారు, అరే ఈయన ఉన్నారు కదా ఒకసారి కలిసి చూద్దాము. ఆ టైంలో వాళ్ళకి మనసు కూడా మారిపోవచ్చు ఆ గ్యాప్లో.
నేను అనేది ఏమిటంటే ఇప్పుడు ఇక్కడ కొందరు ఇంగ్లీష్లో ప్రమోషన్స్ చేస్తున్నారు, మీకు ఒక ధైర్యం చెప్తామని కానీ, లైఫ్ కోచ్ అని కానీ, లైక్ ఇంకేదో ఏదో. అంటే మనం ఇక్కడ జెన్యున్గా ఉండి మాట్లాడుతున్నాం అంటే దానికి సంబంధించి ఫీజెస్ వేలకు వేలు ఉంటాయి, అక్కడికి వెళ్ళడము కూర్చోడం అవన్నీ వద్దు. మీరు అది అర్థం చేసుకోండి. సబ్జెక్టు మనము పుట్టింది పంచాంగము అనేటువంటిది మనకు తెలుసు కనుక మీరు అది నడిపిస్తూ ఉండండి, అంతే.
ఓకే, thank you గురుగారు. చాలా మందికి ధైర్యం వచ్చి ఉంటుంది ఈ మాటతో.